సినీ ఇండస్ట్రీలో చాలా మంది హీరోయిన్స్ మంచి గుర్తింపు తెచ్చుకుని దూసుకుపోతున్నారు. కానీ 4 పదుల వయసు దాటినా కూడా గ్లామర్తో ఆకట్టుకుంటున్న హీరోయిన్స్లో త్రిష, నయనతార గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఈ ఇద్దరు ముద్దుగుమ్మలు తరగని అందంతో ప్రేక్షకులను ఆకట్టుకుంటున్నారు. ఈ ఇద్దరు హీరోయిన్స్ తమ తమ సినిమాలతో బిజీగా గడిపేస్తున్నారు. అయితే ఈ ఇద్దరు ముద్దుగుమ్మల మధ్య కోల్డ్ వార్ నడుస్తోందని ఎప్పటినుంచో టాక్ వినిపిస్తోంది. అయితే ఈ ముద్దుగుమ్మలు ఎందుకు ఎడమొహం పెడమొహంగా ఉంటున్నారు? ఇద్దరి మధ్యలో గొడవ కారణం ఓ సినిమా అని కోలీవుడ్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇంతకు అసలు మ్యాటర్ ఏంటో ఇప్పుడు చూద్దాం. త్రిష, నయన్ ఈ ఇద్దరు చాలా కష్టపడి హీరోయిన్స్గా సక్సెస్ అయ్యారు. అందులో త్రిష చిన్న చిన్న క్యారెక్టర్స్ చేసుకుంటూ హీరోయిన్గా మారి ఆ తర్వాత స్టార్ హీరోల సినిమాలో నటించి మంచి గుర్తింపు తెచ్చుకుంది. అలాగే నయన్ కూడా కష్టపడి హీరోయిన్గా ఎదిగింది. ఈ ఇద్దరు స్టార్ హీరోలందరి సరసన నటించారు. తెలుగు, తమిళ భాషల్లో నటించి మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. అలాగే భారీ రెమ్యునరేషన్స్ కూడా అందుకుంటున్నారు ఇప్పుడు. అయితే ఈ స్టార్ హీరోయిన్స్ మధ్య ఒకానొక సందర్భంలో మంచి స్నేహం ఉండేది. కానీ ఇప్పుడు కోల్డ్ వార్ నడుస్తోందని తెలుస్తోంది. గతంలో దీనిపై స్వయంగా త్రిష రియాక్ట్ అయింది. ఇద్దరి మధ్య విభేదాలు ఉన్న మాట నిజమే అని చెప్పింది. అయితే ఆ విభేదాలు వృత్తిపరమైన కారణాల వల్ల వచ్చినవి కాదని, కొన్ని వ్యక్తిగత కారణాల వల్ల ఇద్దరి మధ్య గ్యాప్ వచ్చిందని గతంలో ఓ ఇంటర్వ్యూలో చెప్పింది త్రిష. అయితే ఆ తర్వాత కాలం గడుస్తున్న కొద్దీ తాము ఒకరినొకరం అర్థం చేసుకున్నామని అదే ఇంటర్వ్యూలో చెప్పింది. అయితే ఈ ఇద్దరికి గ్యాప్ రావడానికి ఓ సినిమాయే కారణమని ఎప్పటినుంచో వినిపిస్తోన్న గుసగుసల్లో మాత్రం ఎలాంటి క్లారిటీ ఇప్పటి వరకు లేదు.